అన్న వాళ్ళు 3 వారాల నుంచి పోతున్నారు. మూడు సార్లు పోయిర్రు. అయితే ఫస్ట్ పోయినప్పుడు
నేను ఇప్పుడు ఇలా కమ్మర్పల్లి నుంచి ఇప్పుడు బాల్కొండకు వచ్చాను సార్. అదే ఇప్పుడు ఇక్కడైతే అందరు కూడా దళారులకు అమ్మే పరిస్థితి ఎక్కువైపోయింది. మరి ఇక్కడికైతే ఇంకా ఏం సంచులు కానీ ఏది కానీ వీళ్ళకి ఏం గైడ్లైన్స్ రాలేదని వీళ్ళు కూడా చెప్తున్నారు సార్. అవును, మీరు మాకు చెప్పారు గైడ్లైన్స్ రాలేదని, కానీ ప్రభుత్వమే మొన్న కొంటా అని చెప్పింది. ఈ రోజు వరకు కూడా సంచులు గైడ్లైన్స్ లేకపోతే మళ్ళీ దళారులకు అమ్ముకోవాల్సిన పరిస్థితి ఎక్కువైతుంది సార్. అంటే ఇప్పుడు ఇంకో 2 రోజులు, 2-3 రోజులలో అయితే మొక్కజొన్ననే అయిపోతుంది సార్ మన జిల్లాలో. లేక, గత్యంతరం లేక రైతులు అమ్మే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పుడు అగ్రికల్చర్ వాళ్ళని అడిగితేనేమో మార్కెట్ వాళ్ళని అడగమని చెప్తా ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ జీవో ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు కదా సార్. బాల్కొండ మండలం బాల్కొండ గ్రామంలో మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు, ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వము మొన్న మొక్కజొన్న బయట అమ్మకండి, దళారులు అమ్మకండి, ఎంఎస్పి రేటు మద్దతు ధర వస్తుంది అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ 3 రోజులు గడుస్తా ఉన్నా ఈ రోజు వరకు ఎక్కడ కూడా ఈ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి, ఈ జిల్లాలో ఇచ్చినటువంటి కొనుగోలు సెంటర్లో ఎక్కడ కూడా ఒక గనీ బ్యాగ్ పంపలేకపోయినరు. దానితో పాటు మ్యాచర్ మిషన్లు లేవు, హమాలీ లేవు. సంబంధిత ఉన్నటువంటి ఇక్కడ సొసైటీల సీఓలను అడిగినా, మరియు ఇప్పుడే ఇంతకుముందే మార్కెట్ డిఎం గారితో మాట్లాడడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటి వరకు దీనిపై ఎలాంటి జీవో మాత్రం ఇవ్వలేదు. రైతుల్ని ముంచే విధంగా, ఎందుకోసమంటే రైతులు ముంచే విధంగా ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఈ ప్రభుత్వము గత 15 రోజుల నుంచి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అయ్యా, నిజామాబాద్ జిల్లాలో మొక్కజొన్న పంట సుమారు 60,000 ఎకరాల పైననే మొక్కజొన్న పంట ఉంది. ఈ దళారులు 1800, 2000 కంటే మించి కొనే పరిస్థితి లేరు. ఒక రైతు ఎకరానికి 10,000 నుంచి 12,000 రూపాయలు, 15,000 వరకు నష్టపోతా ఉన్నారు. మీరు వెంటనే కొనుగోలు సెంటర్లు ఏర్పాటు చేయని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. కానీ ఇప్పటి వరకు శూన్యంగా జరుగుతూ ఉంది. ఒక పక్క వాతావరణ శాఖ చెప్తా ఉంది, వర్షాలు, పెద్ద ఎత్తున వర్షాలు ఉన్నాయి కనుక వెను వెంటనే రైతులు కొనుగోలు తూకాలు వచ్చి మ్యాచర్ 12, ఇప్పుడు ఇగో ఈ 12 మ్యాచర్ వచ్చింది. కానీ దళారులు మాత్రం 2000 రూపాయలు 1950 రూపాయలకే ఇస్తే ఇవ్వండి, లేకుంటే ఇచ్చే చస్తే చావండి అనే విధంగా దళారులు మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు కానీ వీళ్ళెవ్వరు కూడా ఈ యొక్క రైతాంగం పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున నష్టపోతున్నా పట్టించుకునే పాపాన పోలేదు. కనుక దయచేసి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నా, ఈ జిల్లా కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నా, మీరు ఇప్పటికైనా మీరు ఇచ్చినటువంటి హామీని వెను వెంటనే యుద్ధ ప్రాతిపదికన రైతులకు మొక్కజొన్న కొనుగోలు సెంటర్లు వెంటనే యుద్ధ ప్రాతిపదికన ఏర్పాటు చేయండి. ఏర్పాటు చేసి ఉన్నటువంటి మొక్కజొన్న కొనుగోలు సెంటర్ని వెంటనే దళారులకు అమ్మకుండా చూడాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని. దళారులకు అమ్మినా కానీ దళారులకు కొన్నటువంటి అమ్మినటువంటి రైతుకు కూడా ఈ ప్రభుత్వము మద్దతు ధర, ఎంఎస్పి ధరను కూడా ఇచ్చి రైతులను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. కనుక దయచేసి ఇప్పటికీ వెను వెంటనే రేపటి నుంచి కొనుగోలు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మొక్కజొన్న కొనుగోలు సెంటర్లలో కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై జవాన్!
జై కిసాన్!
జై జవాన్!
జై కిసాన్!
రైతు లేనిదే రైతు లేనిదే
రాజ్యం లేదు. రాజ్యం లేదు.